పటం చూశాడు.
ఆ, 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 ఆ,
ఆహా, ఏమి లక్ష్మణ, సీత ప్రతివత కావచ్చు, ప్రతివత అయినది. సీతని తీసుకువెళ్ళి, మీరు తీసుకువెళ్ళి అరణ్యవాసంగా పట్టించి నన్ను తీసుకురమ్మని చెప్పారు. లక్ష్మణుడు వచ్చి నన్ను ఎన్నో బాణాలతోని నన్ను చేశాడు.
ఆ,
నేను మా బాణాలతో చావలేదు.
ఆ,
ఇక్కడ అరణ్యవాసం వెళ్ళిపోయానమ్మా.
ఆ, ఆ,
ఇక్కడ నీకు వదిలిపెట్టిపోయారు. నా కుమారులైన
అవునా?
ఆ, ఆ.
లవకుశులు వస్తున్నారమ్మా, సభకు వస్తున్నారు.
అరే
అరే, ఇంకెవరు వస్తున్నారంటే ప్రపంచానికి అందగత్తె.
అమ్మా, ఇంకెవరు వస్తున్నారు?
ఎవరామె?
ఆమెనా?
ఆ,
ఆమె పేరు చెప్తేనే హడల్.
అబ్బో అంత అందగత్తా?
తెలంగాణ గడ్డ మీద దడ
ఆ? అవునా?
వస్తుంది, వస్తుంది.
వస్తుందా?
మందు తింటున్నాను మొగడా, మందు తింటున్నాను రా, మందు పత్తం వీడదాకా.
మందు తింటున్నాను మగడా, మందు తింటున్నాను రా, మందు పత్తం వీడదాకా మందలించాబోకురా.
మందు తింటున్నాను మొగడా, మందు తింటున్నాను రా, మందు పత్తం వీడదాకా మందలించాబోకురా.
మందు తింటున్నాను మగడా, మందు తింటున్నాను రా, మందు పత్తం వీడదాకా మందలించాబోకురా.
ఓ అమ్మా, ఏమేం పద్యమో తెలిసేనా?
ఆ, ఆ, చెప్పు, ఆ, చెప్పు.
ఏమేం మందు తింటాను? పండు పండిన నిమ్మ పండు, పండినాదా నిమ్మ పండు,
పండు పండిన నిమ్మ పండు, పండినాదా నిమ్మ పండు,
పండు పండిన నిమ్మ పండు, పండినాదా నిమ్మ పండు,
పండు పండిన నిమ్మ పండు, పండినాదా నిమ్మ పండు.
ఎండి ఎండిన ద్రాక్ష పండు, పిండి మెల్ల వేసుదంచుగా.
మందు తింటున్నాను మగడా, మందు తింటున్నాను రా, మందు పత్తం వీడదాకా మందలించబోకురా.
మందు తింటున్నాను మొగడా, మందు తింటున్నాను రా, మందు పత్తం వీడదాకా మందలించాబోకురా.
మందు తింటున్నాను మగడా, మందు తింటున్నాను రా, మందు పత్తం వీడదాకా మందలించబోకురా.
ఓ అమ్మా, నేను ఎన్ని పూటలు తింటానంటే 3 పూటల మందు తింటానా.
ఆ, మూడు పూటల ఏమేమి మందు తింటావమ్మా నువ్వు?
ఒక పూట అయిపోయింది.
ఆ,
పండు పండిన నిమ్మ పండును, ఎండి ఎండిన ద్రాక్ష పండు, దాంట్లో బెల్లం వేసుకొని తినాలి.
ఆ, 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 ఇంకో పూట, ఇంకో పూట.
అది ఒక పూట అయిపోయింది. రెండో పూట పచ్చము పరమాన్న వర్షలు,
ఆ, ఆ,
పచ్చము పరమాన్న వర్షలు, పండు గుమ్మడికాయ పులుసు,
పత్తము పలసన పండలు పండు గుమ్మడి పులుసు,
పచ్చము పరమాన్న వర్షలు, పండు గుమ్మడికాయ పులుసు,
పచ్చము పల్పాన పలసలు పండుగున్నము దాన పులుసు.
ఎచ్చుగా వంకాయ గారెలు, ఎచ్చుగా వాళ్ళ పచ్చడా.
మందు తింటున్నాను మగడా, మందు తింటున్నాను రా, మందు పత్తం వీడదాకా మందలించబోకురా.
మందు తింటున్నాను మగడా, మందు తింటున్నాను రా, మందు పత్తం వీడదాకా మందలించాబోకురా.
మందు తింటున్నాను మగడా, మందు తింటున్నాను రా, మందు పత్తం వీడదాకా మందలించబోకురా.
ఓ అమ్మా, అట్టిట్లా రెండు పద్యాలు అయిపోయినాయి. ఇక మూడో పద్యం ఏంటంటే పచ్చ బెల్లం పచ్చి కొబ్బరి, అచ్చు బెల్లం పచ్చి కొబ్బరి ముంచి నేతిలో తింటి,
ఆ, అచ్చు బెల్లము పచ్చి కొబ్బరి ముంచి నేతిలో తింటి,
అచ్చు బెల్లం పచ్చి కొబ్బరి ముంచు నేతిలో తింటి,
అచ్చు బెల్లము పచ్చి కొబ్బరి ముంచి నేతిలో తింటి.
కొంచెమంతా మాయరా, ఓ సుందరంగా నేను తగిన మందు తింటున్నానురా.
ఆహా, మందు తింటున్నాను మగడా, మందు తింటున్నాను రా, మందు పత్తం విడదాకా మందలించబోకురా.
మందు తింటున్నాను మొగడా, మందు తింటున్నానురా, మందు పత్తం వీడదాకా మందలించాబోకురా.
మందు తింటున్నాను మగడా, మందు తింటున్నాను రా, మందు పత్తం విడదాకా మందలించబోకురా.
ఓ అమ్మా, ఇన్ని రోజులు మందే తిన్నా, ఇక దానికి విరుగుడు పద్యం ఏంటిదంటే, అర్ధ సేరు ఆవు నెయ్యి పావు సేరు పంచదార,
ఆ చెప్పు. అర్ధసేరు ఆవు నెయ్యి పావు సేరు పంచదార,
అర్ధ సేరు ఆవు నెయ్యి పావు సేరు పంచదార,
సేరు ఆవు నెయ్యి పావు సేరు పంచదార.
36 కోడిగుడ్లు 3 గట్ల తాటికల్లు.
మందు తింటున్నాను మగడా, మందు తింటున్నాను రా, మందు పత్తం వీడదాకా మందలించబోకురా.
మందు తింటున్నాను మగడా, మందు తింటున్నాను రా, మందు పత్తం వీడదాకా మందలించాబోకురా.
మందు తింటున్నాను మగడా, మందు తింటున్నాను రా, మందు పత్తం వీడదాకా మందలించబోకురా.
ఓ తల్లి, ఇగో ఇట్లా మందులు తినుకుంటా ఉన్నా. అగో గద్వాలు పోయినా, గద్వాల కాడ గజ్జ కట్టుకొని, వరంగల్ కాడ బోని చుట్టుకొని, రామప్పల రామలింగేశ్వర స్వామి ముందు దర్శనం చేసుకొని భక్తులకు నా రూపాన్ని చూపిస్తాను.
అవు అవు అవు.
చూడండి,
ఆహా, మల్లవ్వ
బొమ్మ కొంచెం కిందికి
చూడండి, చూస్తాలా నా అటువంటి
మల్లవ్వ
ఏంటి
అన్నగత్తున్నదా ఇక్కడ?
మల్లవ్వ,
వీడియో?
అమ్మా,
గొల్ల మల్లవ్వ, నువ్వు గద్వాల్లో ఆట చేశావు,
అవును.
అవును,
మహా సంతోషమే. ఎక్కడి నుంచి వెళ్ళి జనగాము ఆలేరు ఇది చేసుకుంటా ఆ రోజులలో వరంగల్ ఓరుగల్ పట్నం వచ్చావు.
అవు
ఓరుగల్ పట్నంలో కూడా అప్పుడు చేశావు.
అవు బిడ్డ,
అక్కడి నుంచి వెళ్ళి చక్కగా రామప్ప దేవస్థానానికి వచ్చి ఇక్కడ వెంకటాపురం మండలము బూరుగుపేట గ్రామం నివాసం అయ్యావు.
అవును, అవును,
మళ్ళీ ఏం చేసి మల్లవ్వ మల్లవ్వ, మరి శివరాత్రికి మనందరు జయగారం ఉంటారు మల్లవ్వ, మరి వాళ్ళ కోసం నువ్వు ఖచ్చితంగా వెయ్యి ఆ రామలింగేశ్వర స్వామి దగ్గర వాళ్ళకు జయగారం సందర్భంగా నువ్వు ప్రోగ్రాం చేయమని నిన్ను సారు పంపించారు.
అవు, అవును,
ఎవరు? సారు డైరెక్టర్ గారు మామిడి హరికృష్ణ సారు పంపించారు.
అవును,
అందులో సారు తరపున మా నాగరాజ్ సారు కూడా వచ్చారు.
అవు.
నాగరాజ్ సారు బాగున్నారా మీరు? సారు మంచిగున్నారా మీరు? సారు బాగున్నావా?
సార్ మంచిగున్నారా మీరు?
మీకోసం సారు వచ్చిన నీకు కళాభివందనాలు సారు. ఆ సారు కళాభివందనాలు. మీరు వచ్చిన వాళ్ళందరూ డిపార్ట్మెంట్ వచ్చిన వాళ్ళకి అందరికీ మా యొక్క హృదయపూర్వక కళాభివందనాలు సారు. నేను ఎక్కడెక్కడ ప్రదర్శన చేశాను సార్, నా పూర్వ కథ చెప్తా వినండి మీరు సారు. అయితే
అంత సరే కాని బిడ్డ, గీమె
అమ్మా వీళ్ళు ఎవరు అనుకున్నావు?
ఏమైంది ఏమైంది ఏమైంది? ఎవరు వాళ్ళు?
ఎవరు అనుకున్నావా?
గుండెలో వణుకు ఉంటే
కష్టమునా ఎవరు అనుకున్నావు?
చూస్తాం మళ్ళీ ఒకసారి.
కష్టమానం
వామ్మో, ఏంటి?
ఏమనుకున్నావు?
మొత్తం దగ్గరికి పోతే వాసన వస్తుంది.
ఇంటికి ఏమాసనమ్మా?
మొత్తం గమ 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 వాసన రాకుండా అంత ఏదో గలీజు వాసన వస్తుంది.
అంతేనా? నువ్వు మరి ఎన్ని రోజులు అమ్మా నువ్వు మొగం కడుక్కొని?
నేను కడుక్కోనా? ఇప్పటికి 6 నెలలు అవుతుంది.
6 నెలలు ముఖం కడుక్కోకుండా గమా గమ గమ వస్తుంది ఎందుకు?
ఇప్పటికి 6 నెలలు అవుతుంది ముఖం కట్టుకోక. నా మొగడు చచ్చిపోయి 10 ఏళ్ళు అవుతుంది.
అంతేనమ్మా?
ఈ వారికి ఆరుగురు బిడ్డలకు పసిపిల్ల తల్లిని. మళ్ళా మళ్ళా నీళ్ళు పోసుకొని 3 నెలలు అవుతుంది.
అమ్మ, ఎవరు అనుకున్నావు వీళ్ళు?
ఎవరు?
జస్ట్ మాలముండ పుట్టుకున్నావా?
ఎవరు వీళ్ళు?
ఎవరు?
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 అమ్మో! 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 అమ్మో!
ఎవరుకున్నావే?
ఎవరు వీళ్ళు?
జస్ట్ ముండా.
ఎవరమ్మా?
శ్రీరామచంద్రుని భార్య పట్టాభిరాణి సీతా భగవతి లోకమాత అంటారు.
ఆ, ఆ, అయ్యో బిడ్డ, ఓ లోకమాత, నాకు ఒక కన్నేమో కాయాయే, ఒక కన్నేమో పువ్వాయే, కనబడతలేవు బిడ్డ.
ఇమ్మే.
ఈ దండం పెడతా బాంచని, ఏమనుకోకు, ఏమనుకోకు బాంచను.
సరేమ్మా, ఇప్పుడు తదుపరి వీళ్ళ కుమారులు వస్తున్నారు తప్పకమ్మా.
ఆ, ఓకే.
మీరు అంతా పురం వెళదాము, ఓకేనమ్మా? ముకుందమా.